పత్రికా విలేకరులకు నమస్కారం. ఈరోజు గిరిజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో విలేకరుల సమావేశం నిర్వహిస్తున్నాం. ఈ విలేకరుల సమావేశానికి తెలంగాణ గిరిజన సంఘం, తెలంగాణ గిరిజన సమాఖ్య రాష్ట్ర నాయకులు పాల్గొంటున్నారు. గిరిజన సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ధర్మానాయక్, ఆర్ శ్రీరామ్ నాయక్, అదేవిధంగా గిరిజన సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమావత్ అంజయ్య నాయకులు విలేకరుల సమావేశంలో పాల్గొంటున్నారు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ట్రైకార్ నిధులను ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి వరకు పెండింగ్లో ఉన్న ట్రైకార్ నిధులను విడుదల చేయకుండా రాజీవ్ యువ వికాసం పేరుతో గిరి ట్రైకార్ని మొత్తం విలీనం చేసి గిరిజనుల్ని నిండా ముంచే కార్యక్రమం కుట్రలో భాగంగానే చేస్తూ ఉందనేది మేము ఆరోపిస్తూ ఉన్నాం. గత రాష్ట్ర ప్రభుత్వం ముప్పై వేల మంది గిరిజన యువతి యువకులకు యాభై వేల నుండి పది లక్షల వరకు రుణాలు ఇస్తున్నట్లు శాంక్షన్ లెటర్లు ఇచ్చారు. చెక్కులను కూడా సిద్ధం చేశారు. మొత్తం రెండు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలను గత రాష్ట్ర ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్నాయి ట్రైకార్లో. గత రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్ పెట్టిన దాన్ని మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం మేము క్లియర్ చేస్తాం, లబ్ధిదారుల ఖాతాల్లో ఈ డబ్బులు వేస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నెలల నుంచి ఆర్థిక శాఖ చుట్టూ తిప్పుకొని ఇప్పుడు హడావిడిగా రాజీవ్ వికాసం పేరుతో ఆ రెండు వందల పంతొమ్మిది కోట్లు ట్రైకార్ రుణాలను విడుదల చేయకుండా మీరు ఇక్కడ రాజీవ్ వికాసంలో అప్లై చేసుకోవాలని చెప్ చెప్పి ఈరోజు తీవ్ర నిరాశకు గురి చేసింది గిరిజన యువతి యువకులకి. దాదాపు ముప్పై వేల మంది గిరిజన యువతి యువకులు తీవ్రంగా నష్టపోతున్నారని మేము ఆరోపిస్తా ఉన్నాం. ఈ ఈ ఈ గిరిజన లబ్ధిదారులు ఏదైతే ఉన్నారో వీళ్ళు ఏప్రిల్ ఏడో తేదీన గిరిజన హైదరాబాద్లోని గిరిజన సంక్షేమ భవన్ ముందు శాంతియుతంగా నిరసన తెలియజేయాలనుకున్నాం. చలో గిరిజన సంక్షేమ భవన్ కార్యక్రమాన్ని ఏప్రిల్ ఏడో తేదీన పిలిపిస్తున్నాం. రాష్ట్ర వ్యాపితంగా ఉన్న ముప్పై వేల మంది గిరిజన యువ యువతి యువకులు ట్రైకార్లో చెక్కులు సిద్ధం చేసి శాంక్షన్ అయిన వాళ్ళందరూ ఖాతాలు బ్యాంకు ఖాతాలో పడని వాళ్ళందరూ తరలి రావాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం కుట్రపూరితంగా చేస్తా ఉన్నారు. ఈ ముప్పై వేల మంది రాజీవ్ వికాసంలో అప్లై చేయడానికి వెళ్ళినా కూడా మీరు ఆల్రెడీ రుణాన్ని తీసుకున్నారు, మీరు ఇందులో అర్హులు కాదని రిజెక్ట్ అవుతున్నాయి దరఖాస్తులు. అందుకోసం రాష్ట్ర ప్రభుత్వం తక్షణం ఏడో తేదీన లోపు నిధులను విడుదల చేయకపోతే ఏడో తేదీన పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం లబ్ధిదారులతో కలిసి నిరసన కార్యక్రమం చేపట్టబోతున్నామని తెలియజేస్తా ఉన్నాం.